కల్తీ మద్యం కేసు వ్యవహారంపై కృష్ణా జిల్లా ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం జరిగింది మాజీ మంత్రి పేరి నాని ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో నిరసనలో పాల్గొన్నారు కోటం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కల్తీ మద్యం కేసుపై నిరసనకారులు తీవ్రస్థాయిలో నినాదాలు చేశారు నిరసన అనంతరం వైసీపీ నాయకులు ఎక్సైజ్ అధికారులకు పత్రం అందజేశారు ఈ సందర్భంగా మాజీ మంత్రి పేరు నాని కోటం ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు కల్తీ మద్యం కేసును మాఫీ చేసే ప్రయత్నాలకు కోటం ప్రభుత్వం పూనుకుందని ఆయన ఆరోపించారు ఈ కేసులో నిందితులు జనార్దనరావును అరెస్ట్ చేసిన తీరు ఇందుకు నిదర్శనమని నాని పేర్కొన్నారు జనార్దన్ గన్నవరం ఎయిర్పోర్ట్ లో అల్లుండి స్వాగతించినట్లు స్వాగతించి ఆ తర్వాత అరెస్ట్ చేసి తీసుకెళ్లారని ఆయన ఎత్తేవచ్చారు జనార్దన్ రావు ఆఫ్రికా నుండి ముంబైకి అక్కడ నుండి గన్నవరం ఎయిర్పోర్ట్ కి వస్తే ముంబైలో ఎందుకు అరెస్ట్ చేయలేదని పేరు నాని ప్రభుత్వాన్ని నిలదీశారు పక్క రాష్ట్రాల నుంచి సీసాలు కొనుక్కొచ్చి అమ్మటం అనేది అక్కడక్కడ వినున్నాం కానీ ఇవాళ సంపద సృష్టించడంలో కొత్త పోకడలకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కలిసి ఎన్నికల ముందేమో సంపద సృష్టిస్తాం సంపద అంటే ఏమన్నా రాష్ట్ర ప్రజలకి రాష్ట్రానికి విపరీతమైనటువంటి ఆస్తిపాస్తులు సంపాదిస్తారేమో ఆదాయాలు సంపాదిస్తారేమో అని ప్రజలు ఓటేస్తే వీళ్ళు ప్రజల్ని గాలి వదిలి రాష్ట్రాన్ని గంగలో కలిపి వీళ్ళు మాత్రం ఎవరికాడు సొంతంగా సంపద సృష్టించే పనిలో పడ్డారు ఎంత తెగించారంటే సొంతంగా బ్రాందీ సారాన్ని తయారు చేసేటువంటి కార్యక్రమాల్లోకి సొంతంగా ఫ్యాక్టరీలు పెడతాం ఆ ఫ్యాక్టరీల నుంచి ఫ్రాంచైజీలు ఎమ్మెల్యేల వారికి ఆ ఫ్రాంచైజీలు ఇవ్వటం వాళ్ళకి సరుకు సప్లై చేయటం లేదా కలిపినటువంటి బ్రాందీ సారాని క్యానుల్లో పోసి పంపించి మీరు బాటిలింగ్ చేసుకోండి అని చెప్పి చెప్పటం ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఆంధ్ర రాష్ట్రంలోనేటువంటి మద్యపాన ప్రియులకి అదృష్టం కనీసం ఈ పదహారు మాసాల్లో మనతో ఇళ్ళు ఎంత కల్తీ మద్యం తాగించారో అనేటువంటి జాగ్రత్తలోకి భయంలోకి రా వచ్చే పరిస్థితులు వచ్చినాయి ఇవాళ ఒక్కడి మీద ఒక్కడి మీద అంటే కూడా మామూలుగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవడన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే మొత్తం ఆడి ఫోన్ లాగేసుకోవటం ఆడి పుట్టుపూత్రాలు అనదమ్ములు ఎవడు నాన్న ఎవడు ఆయనకి ఎక్కడి నుంచి రోజు వాట్సాప్ ఏమైనా వచ్చినాయా లేదా అయ్యొచ్చినాయా అయ్యినాయ్ అని దానికి లింకు లింక్ లింక్ లాగా ఒక పాతిక మందిని యాభై మందిని తేవటం అదేదో మామూలుగా అంతర్జాతీయ నేరస్తుల్లాగా టెర్రరిస్ట్ లాగా లేదా బాంబులు పెట్టేవాళ్లాగా మొత్తం అందరినీ తెచ్చేయటం జీబులు వేసుకుని వెళ్ళి పది పది జీబులు వేసుకురావటం వీళ్ళందరినీ తీసుకొచ్చి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెంచటం బాబా ఆయన పోసడానికి ఇష్టం మురళి ఏంటి అన్నాడు రాజకీయంగా మీరు అన్నట్టే ఆయన కూడా అన్నాడు దానికి పవన్ కళ్యాణ్ని సాటిస్ఫై చేయడం కోసం అతన్ని రాజకీయాలు మానేశానని చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ని సాటిస్ఫై తృప్తిపరచడం కోసం అంటే వీళ్ళది ఏంటంటే వీళ్ళ ప్రభుత్వం అంతా కూడా ఎవడో ఒకటి తృప్తిపరచడానికి ఏదో ఒకటి చేసుకుంటే వెళ్తుందరి ప్రజలను ఏమీ చేరీలు పదహారు మా ఈ ఇతని మీద పదిహేడు కేసులు పెట్టి రోజు ఏదో ఒక జైలుకి తిప్పుతా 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 ఎంత హింసించారో చూసాం మరి ఈ బ్రాంతి వాళ్ళు ఏం చేశారు ఎవరిని అరెస్ట్ చేశారు వాళ్ళ ఫోన్లు లాక్కున్నారా ఎక్కడ సారని ఎండికి వెళ్ళరా ఎవడు దీంట్లో తయారు చేసింది ఎవడెక్కడెక్కడి నుంచి వచ్చింది సరుకులు దీని వెనకాల ఏ ఎమ్మెల్యే ఉన్నాడు ఎల్రా ఎలరు అసలు నిన్న చూసాం కొల్లు రవీంద్ర ఆర్పాటం ఈ సొల్లు సొల్లు మాటలు ఇబ్రహీంపట్నంలో ఫ్యాక్టరీ నడిపినటువంటి జనార్దన్ అతను ఆఫ్రికాలో ఉన్నా అంట ఆఫ్రికా నుంచి బొంబాయి వచ్చా అంట బొంబాయి నుంచి గన్నవరం వచ్చాయంట గన్నవరం నుంచి ఎయిర్పోర్ట్ బయట ఆయన మామూలుగా నడుచుకుంటూ వచ్చి మామూలుగా మనకి మనకెవరన్నా పెళ్ళికో పబ్బానికో వచ్చే చుట్టాలను రిసీవ్ చేసుకుంటాం కదా ఎదురెళ్ళి ఆ గేట్ బయట గేట్ బయట వెళ్ళి ఆ రెడ్డి రెడ్డిని తీసుకెళ్తున్నారు సిగ్గు శరం దేవుడు అసలు మీకు ఏం పెట్టలేదు అనుకోండి అసలు మీకు ఏం చేయాలి అంటే నిజంగా దొంగ అంటే మీరు మీకు వాడికి లాలూసీ లేకపోతే బొంబాయిలు పట్టుకోవాలి కదా బొంబాయిలో పట్టుకోవాలా బొంబాయి నుంచి గన్నవరం వచ్చాడు రన్వే మీద పట్టుకోవాలి కదా రన్వే మీద పట్టుకోవాలా లోపల పట్టుకోవాలి కదా సెక్యూరిటీ చెక్ దగ్గర అక్కడ పట్టుకోవాలా మామూలుగా ఏం చేస్తారు మంత్రులు వీళ్ళు అత్తంటే వాళ్ళ పిఎలును గన్మెన్ లాళ్ళు ఎదురెళ్ళి సూట్ కేసు తీసుకుని కారులో పెట్టుకు వెళ్తుంటారు అట్టా ఆయన తీసుకుని ఆడి సూట్ కేసు అందుకుని జాగ్రత్తగా ఆయన తీసుకెళ్తున్నారు ఇంతకన్నా ప్రభుత్వం ఆడు లాలుచి పడతాక పడిపోయారంటాకి వేరే సాక్ష్యం సాక్ష్యమైనా కావాలని అడుగుతున్నారు రాష్ట్ర ప్రజలందరినీ కూడా చూశాం కదా మనందరం కళ్ళకి కట్టినట్టు అటు ఫోన్ కనపడతలేదంట గమ్మత్ ఏంటంటే ఆ ఫ్యాక్టరీ నేనే నడిపేసాను మొత్తం అంతా అన్నాడు ఫోన్ కనపడతలేదు ఫోన్ లేదంట మామూలుగా అసలు ధర్నా చేస్తే నీ ఫోన్ ఇచ్చే నీ ఫోన్ ఇచ్చేయని లాక్కుంటున్నారు ధర్నా చేయటే ఫోన్ లాక్కోవటం అండి సారా బ్రాందీలు ఫ్యాక్టరీలు పెడితే మాత్రం అటు ఫోన్ లేదంట ఫోన్ కనపడలేదంట అంటే ఎంతకన్నా దుర్మార్గం మీరు అంటే ఈ కేసును మాఫీ చేసే ప్రయత్నం కాదు ఎందుకు మాఫీ చేయాలి ఎందుకు మాఫీ చేస్తారు ఆయన్ని గట్టిగా పట్టుకుంటే ఆడు మొత్తం జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మీ పేర్లన్నీ ఎవడెవడు దీంట్లో నెల నెల ఎవడేం తీసుకున్నాడు మనోడికి ఏమి ఇచ్చాడు బందరోడికి ఎవడెవడికి ఏమి ఇచ్చాడో మొత్తం బయటకు వస్తుంది కాబట్టి అన్నీ పిసుక్కుని వాళ్ళ ఆయన జాగ్రత్తగా తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఫోన్ దొరకలేదు ఏం దొరకలేదు అయిపోయిందా క్లోజ్ చేశాను క్లోజ్ చేసాను నాకేం జయచంద్రారెడ్డికి ఏం తెలియదు ఎవరికేం తెలియదు మొత్తం నేనే చేశానని స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు వెంటనే పంప్ జైలుకి పెట్టేసేసి పంపించేస్తారు